ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. నేను మీ సమతారెడ్డి. ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడం కోసం నేను ఈ షార్ట్స్ చేస్తున్నాను. అదేంటంటే మన కీసరగుట్ట శ్రీ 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 రామలింగేశ్వర స్వామి కీసరగుట్ట గ్రౌండ్స్లో శ్రీ మాతా ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవం కార్యక్రమం నిన్న నవంబర్ పదకొండో తారీఖు స్టార్ట్ అయిందనమాట. అయితే ఇక్కడ దీనికి పూజా ద్రవ్య సేవ నిర్వహిస్తున్న వాళ్ళు శ్రీ విద్యాలక్ష్మి గారు, తను ఆస్ట్రాలజీ. ఈ భగవత్ కార్యానికి ఎవరైనా కూడా అన్నదానం రూపంలో కానీ, నూనె దానం కానీ, దీపదానం కానీ, ఇంకా ఏ రకమైన కూడా విరాళాల రూపంలో మనం అందరూ కూడా సహాయం చేయొచ్చు. ఈ కార్తీక మాసంలో దీపదానం కానీ అన్నదానం కానీ ఎవరు చేసినా కూడా రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కొంచెం లేట్ అయింది, అంటే నిన్న పదకొండో తారీఖు ఇవాళ పన్నెండు అయిపోయింది కదా. సో రేపు ఏం కార్యక్రమాలు ఉన్నాయో ఒకసారి నేను చెప్తాను. రేపు పదమూడో తారీఖు గురువారం ఉదయం పదిన్నర గంటలకి సుందరాకాండ హోమం ఉంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి సీతారామచంద్ర స్వామి కళ్యాణం ఉంది. ఆ తర్వాత నవంబర్ పద్నాలుగు తారీఖు ఉదయం పదిన్నర గంటలకు లక్ష్మీ కుబేర హోమం, సాయంత్రం ఆరు గంటలకి లక్ష్మీ అమ్మవారు పల్లకీ సేవ. నవంబర్ పదిహేనో తారీఖు ఉదయం పదిన్నరకు సకల రోగ నివారణ ధన్వంతరి హోమం, అదే రోజు సాయంత్రం శ్రీనివాస కళ్యాణం. నవంబర్ పదహారు తారీఖు ఉదయం పదిన్నరకు సుదర్శన నరసింహ హోమం, సాయంత్రం ఆరు గంటలకు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. నవంబర్ పదిహేడు తారీఖు ఉదయం పదిన్నరకు రుద్రాభిషేకం మహా మృత్యుంజయ హోమము, సాయంత్రం ఆరు గంటలకు శివపార్వతుల కళ్యాణం. నవంబర్ పద్దెనిమిది తారీఖు ఉదయం పదిన్నరకు చండీ హోమం, సాయంత్రం ఆరు గంటలకు కనక దుర్గాదేవి పల్లకీ సేవ. నవంబర్ పంతొమ్మిది తారీఖు ఉదయం పదిన్నరకు సరస్వతి హోమం ఉంది. తర్వాత సాయంత్రం ఆరు గంటలకు అయ్యప్ప స్వామి మహా పడిపూజ పల్లకీ సేవ. నవంబర్ ఇరవై తారీఖు అమావాస్య రోజు ఉదయం పదిన్నర గంటలకు మహా పుణ్యాహుతి ఉంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకు లక్ష్మీనారాయణ పల్లకీ సేవ, శివపార్వతుల పల్లకీ సేవ, మహాహారతితో లక్ష దీపారాధన కార్యక్రమాల ముగింపు కార్యక్రమం అన్నమాట. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి గోపూజ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్న ప్రసాద వితరణ, రాత్రి ఐదున్నర గంటల నుంచి మనకి జ్యోతి ప్రజ్వలన, లక్ష దీపారాధన, కళ్యాణము, పల్లకీ సేవ, రాత్రి ఎనిమిదిన్నర గంటలకు మహాహారతి, మహాప్రసాద వితరణ ఉన్నాయి. సో అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని భగవంతు కృపకి పాత్రలు అవుతాం. Thank you.